Welcome back my channel Naresh Chitti Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. This is my new video. మీరందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అసలు ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఊర్లో బోనాలు అని వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోకు కంటిన్యూస్ వీడియో ఇది. బోనాలు అయిపోయిన next day మేమైతే కర్రీ పండుగ చేసుకుంటున్నాము. మేమైతే వంటలు ఇంట్లో ఎలా చేసుకుంటున్నాం, మేము ఈ సెలబ్రేట్ ఎలా చేసుకుంటున్నాం అనేది అయితే నేను వీడియో వ్లాగ్స్ షూట్ చేసినాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియోకి లైక్ కూడా ఇచ్చేసేయండి మర్చిపోకుండా. ఇంకా మేమైతే నెక్స్ట్ డే మా వాళ్ళు అందరూ అయితే ఉన్నారు. ఇంకా మా పెద్ద అత్త అయితే వెళ్ళిపోయింది, ఆమె కొంచెం బిజినెస్ ఉంది, ఆమె అయితే వెళ్ళిపోయింది. ఇంకా మేము మాత్రం కర్రీ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా డాడీ మార్నింగే లేచి చికెన్ ఇంకా మటన్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా మా అత్తమ్మ అయితే వంటలు చేస్తుంది. మా అమ్మ అయితే చాలా బిజీ బిజీగా ఉంది, అటు ఇటు తిరుగుతూ అది ఇది అందిస్తూ. మా అత్తమ్మ వంటలు బాగా చేస్తుంది ఇంకా అని చెప్పి మా అత్తమ్మని అయితే వంటలు చేపిస్తున్నాం. మా అక్క మా చెల్లె మేము అందరం ఉన్నాం, కానీ మేము మా అత్తమ్మ తర్వాతనే అన్నట్టు. ఇంకా మాకైతే పిల్లలు కూడా ఉన్నారు, చ సతాయిస్తారని చెప్పి మా అత్తమ్మకైతే అప్పచెప్పేసిన వంటల పని. మా అత్తమ్మ అయితే ఫస్ట్ ఫస్ట్ లేవగానే వంటలు చేద్దాం ఆకలి అవుతుంది అని మా అమ్మ చెప్పింది. ఇంకా మా అత్తమ్మ సరే అని ఒప్పుకొని వంట పని అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. మేము చాలామంది ఉన్నాం. ఒక two and half K Gs rice అయితే వండుతున్నాం ఈరోజు. మా అమ్మ అయితే బగారాకు కావాల్సినవి అన్నీ కట్ చేసి అయితే ఇచ్చింది. ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చింది. ఇంకా పొయ్యి కూడా అంటు పెట్టించింది మా అమ్మ. మా అమ్మ పొయ్యి అంటు పెట్టేలోపు మా అత్తమ్మ అయితే కొన్ని బా బగానాలు ఉంటాయంటే తోమేసింది. ఇంకా అవి తోమి మళ్ళీ ఇంకా వంట దగ్గరకు అయితే వచ్చి స్టార్ట్ చేస్తుంది. నాకైతే అసలు ఏం పని లేదు, వీడియో షూట్ చేసుకోవడం తప్ప. ఎప్పుడెప్పుడు అవుతుంది ఎప్పుడెప్పుడు తిందామని అందరం బాగా ఈగల్గా వెయిట్ చేస్తున్నాం. అందరికి ఆకలేస్తుంది. మార్నింగ్ లేచి కాలు చాయ్, బిస్కెట్స్, మురుకులు అవి అయితే తిన్నాము. టిఫిన్ ఏం చేయలే, మార్నింగే స్టార్ట్ చేసేసాం నాన్ వెజ్ చేయడం. ఎందుకంటే మేము ఎప్పుడు బోనాల పండుగ రోజు మార్నింగే వేసుకుంటుంటిమి. ఈరోజు ఏరువాక పౌర్ణమి రోజు వచ్చింది కాబట్టి, ఇంకా అది వెనస్డే వచ్చింది. మా తమ్ముడు స్వామి అవుతాడు కాబట్టి ఇంట్లో వెనస్డే వండడం కానీ తినడం కానీ మానేసిర్రంట. ఇంకా సర్లే వాళ్ళు తినంది మేము ఎందుకు తింటామని మేము కూడా ఎవరం వెళ్ళిన వాళ్ళం కూడా తినలేదు. మేము వెనస్డే అయితే తింటాం కానీ ఇంకా మా అమ్మ వాళ్ళు తినరు కదా. ఇంకా ఆ రోజు ఏరువాక పౌర్ణమి వచ్చింది, రెండు ఉన్నదని చెప్పి అయితే ఆ రోజు నాన్ వెజ్ చేయలే. నెక్స్ట్ డే అయితే నాన్ వెజ్ చేస్తున్నాం. నాన్ వెజ్ చేసిన నాన్ వెజ్ చేస్తున్నారని ఒక హ్యాపీనెస్ ఉంది, కానీ బోనాల రోజు చేస్తేనే అది వేరే ఉంటుండే. ఇంకా మా అత్తమ్మ అయితే ఇంకా బగారాకు కావాల్సినవన్నీ అయితే మా అమ్మ రెడీ పెట్టిందని చెప్పాను కదా. ఇంకా ఎమ్మడెమ్మడే అన్నీ వేసి బగారా అయితే ప్రిపేర్ చేస్తుంది. ముందు ఒక బొగాని పెట్టి దాంట్లోని ఇంకా ఆయిల్ అయితే బీభత్సంగా పోసింది. ఆయిల్ ఎక్కువ అత్తమ్మ, ఇవి చేను బియ్యం అన్నం మెత్తగా అయితే మళ్ళీ తినరు, వేస్ట్, ఇది ముందే నాన్ వెజ్ ఉంది కదా అని అయితే చెప్పాను. సరే అని చెప్పి మా అత్తమ్మ అయితే ఆయిల్ అయితే మస్తు పోసింది, నీళ్ళు పోసినట్లు పోసింది.
ఇంకా దాంట్లోకి అయితే ఇంకా బగారా మసాలాలు అన్నీ వేసి ఇంకా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ధనియాల పొడి అన్నీ వేసి మంచిగా అయితే కలిపి కాసేపు అయితే దమ్కి పెట్టేసింది, మాడకుండా లైట్గా మంట పెట్టి. ఇంక ఇక్కడ అయితే ఇది చేస్తుంది. ఇంకా మా చిన్నత్తమ్మ అయితే ఆనియన్ కట్ చేస్తుంది ఇంకా చికెన్కును మటన్కి. ఇంకా అక్కడ అయితే ఆనియన్ కట్ చేస్తుంటే మా చిన్నత్తకైతే ఏలు తెగింది. మా అమ్మ వాళ్ళ ఈల పిట్ట మాత్రం చాలా షార్ప్ ఉంది, దానిపైన కోయడానికి అందరు భయపడతారు. ఇంకా మా చిన్నత్త ఆనియన్ కట్ చేస్తుంది, మా పెద్ద అత్తమ్మ అయితే బగారా అయితే వేసేస్తుంది. కట్టెల పొయ్యి మీద చేయడం ఏందో కానీ మా అత్తమ్మకైతే చుక్కలు కనిపించినాయి. ఫుల్ గాలి వస్తుంది, అసలు కట్టెలు మండట్లేదు, మంట కరెక్ట్ ఉండట్లేదు, అట్లనే చేసింది. కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే అసలు నిజంగా ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా. మేమైతే ఊరికి వెళ్ళిన ప్రతిసారి కట్టెల పొయ్యి మీద చేసుకొని తినడానికే ప్రయత్నిస్తాం. మా అమ్మ వాళ్ళ ఊరికి పోతే కాదు కానీ మా అత్తమ్మ వాళ్ళ ఊరికి పోతే అయితే మాకు ఇంకా మస్తు టైం ఉంటుంది. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఎట్లా ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని చేయాలి కాబట్టి కట్టెల పొయ్యి మీద వండుకుంటాం. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మా అమ్మనే వంట చేస్తుంది ఎక్కువ టైమ్స్ కాబట్టి సిలిండర్ పైన చేస్తుంది. మా అమ్మకు షాప్ ఉంది కదా, ఇంకా మా అమ్మకు షాప్లో పని ఉంటుంది, ఇంటి దగ్గర మళ్ళీ కట్టెల పొయ్యి మీద చేయడానికి అయితే మా అమ్మకు వీలు అవ్వదు. ఇంకా బగారాకైతే వాటర్ పోసేసి దాన్ని అయితే మసలా మసలా పెడుతున్నారు. ఆ వాటర్ మసులుతుంటే బియ్యం కడిగి పెట్టుకున్నవి ఇంకా దాంట్లో అయితే వేస్తారు. ఇంకా మేము బగారా వేసేలోపు మా డాడీ అయితే వెళ్ళి ఇంకా చికెన్ మటన్ అయితే తీసుకొని వచ్చిండు. ఇక్కడైతే మా అక్క, మా బాబు, మా పెద్దమ్మ కూతురు ఈమె. ఇంకా మా అక్క ఇంకొక అయితే రా అక్క రాలేదు, అక్క కొంచెం హెల్త్ మంచి లేదు. ఇంకా నేను ఈ అక్క ఇంకా ముగ్గురం అక్క వాళ్ళైతే ఒకే దగ్గర చదువుకునే వాళ్ళం. మా అక్క కొడుకుని చూసారు కదా, వాడి పేరు అయితే విక్కీ. చాలా సూపర్ ఫాస్ట్, చాలా తెలివి ఉంది వాడికి. ఇప్పుడే చాలా ఫాస్ట్గా మాటలు కూడా మాట్లాడేసిండు. చాలా నీట్గా క్లీన్గా ఏది చేసినా వాడు అంత నీట్గా ఉంటాడు మంచిగా. హాయ్ చెప్పు నాన్న అంటే హాయ్ అని చెప్తున్నాడు. ఇంకా మేమైతే ముచ్చట్లు ఆడేలోపు మా డాడీ చికెన్ తీసుకొచ్చిండు కదా, అవి ఇవి చూసేలోపు వాటర్ మరుగుతే ఇంకా మా పెద్ద మేనత్ మా మేనత్త ఇంకా మా మేనమామ భార్య ఇద్దరు రైస్ అయితే వేసేసారు. చూసారు కదా, అన్నం కొంచెం పలుకుంది, ఎంబడే కిందికి దింపేశారు. మళ్ళీ అక్కడే ఉంటే మెత్తగా కింద బొగని అది కట్టెల పొయ్యి కదా, మాడొస్తే మళ్ళీ ఎవరు తినరని చెప్పి. ఇంకా మా చిన్నత్తమ్మ అయితే ఆనియన్ కట్ చేస్తుంది. ఇంకా మా బాబు అయితే పక్కన కూర్చొని ఒకటే సతాయిస్తున్నాడు, చాయ్ చల్లగైంది అది ఇది అని చెప్పి అయితే. ఇక బగారా రైస్ అయితే కిందికి దింపేసి చికెన్ అయితే ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి మీద వేస్తున్నాను. మటన్ అయితే విజిల్కి అయితే పెట్టి తర్వాత తాలింపు వేద్దామని. మటన్ అయితే నేను విజిల్కి పెట్టడానికి మా అత్తమ్మ చెప్తుంది, మటన్ విజిల్కి పెట్టేసిరా చికెన్ ప్రాసెస్ చూపిస్తాం వీడియో అని అన్నది. సరే అని చెప్పిన నేను. ఇంకా వీడియో అయితే ఇదైతే కంటిన్యూ చేద్దాం అత్తమ్మ, ఒక ఫైవ్ మినిట్స్ ఇది కొంచెం ఆనియన్ అవన్నీ వేసి కొంచెం మగ్గుతుంటే అదైతే ప్రాసెస్ చేద్దామని చెప్పాను. ఇంకా ఫస్ట్ దీనిపైన ఇక అది దింపేసి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు వేసి అయితే కలుపుతుంది. చికెన్ చికెన్ కర్రీ ఇంకా నాన్ వెజ్ కర్రీలల్లో అయితే ఆనియన్ ఎక్కువ వేస్తే గ్రేవీ మంచిగా అవుతుంది, కర్రీ కూడా ఎక్కువ అనిపిస్తుంది, కర్రీ గ్రేవీ ఎక్కువ అవుతుంది, ఇంకా కర్రీ టేస్ట్ కూడా మంచిగా అవుతుంది అనేది ఆనియన్ అయితే ఎక్కువ వేశారు. టూ కేజీస్ చికెను ఇంకా one and half K G mutton అయితే తీసుకొచ్చాడు మా డాడీ. ఫిష్ కూడా తెస్తాడని అని అన్నాడు, కానీ అందరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా దాన్ని చూసే తింటామంటారు, ముళ్ళుల బాధ ఎందుకని చెప్పి ఇంకా మేము ఫిష్ వద్దని చెప్పి చికెన్ మటనే తీసుకురమ్మని చెప్పాము. ఇంకా మా అత్తమ్మ అక్కడ చికెన్కి కావాల్సింది బగారిస్తే ఇంక ఇక్కడ చికెన్ ఒక దగ్గర వేసి వాటర్ పోసి అయితే కడుగుతుంది. మా అత్తమ్మ అయితే ఉప్పు అయితే కొంచెం ఏమో ఎక్కువ వేసి కడిగింది, నయం కర్రీలో కాదు చికెన్లో వేసి. మా దగ్గర వెనిగర్ ఉండే కానీ ప్రజెంట్ ఆ టైంలో దొరకలేదు, ఇంకా ఏదో ఒకటి ఉప్పు వేసినా కూడా క్లీన్ అయిపోతుంది కదా అని చెప్పి ఉప్పు వేసి అయితే ఇంకా మా అత్తమ్మ చికెన్ అయితే క్లీన్ చేస్తుంది. నేనైతే వీడియో తీసుకుంటున్నాను కదా, చూపి ముక్కలు చూపి అది చూపి అని నన్ను అయితే ప్రతిదానికి కామెంట్ చేస్తున్నారు వీడియోలు తీస్తున్నందుకు. ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, టేస్ట్ మాత్రం చాలా మంచిగా అవుతుందని అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడెప్పుడు తిందామని అందరం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. బాగా ఆకలేస్తుంది. నేనైతే అసలు ఛాయ్ కూడా తాగలేదు, నాకు ఎందుకో ఛాయ్ ఇష్టం ఉండదు ఎక్కువ తాగాలి అని. తాగాలనిపిస్తే ఏదో తాగుతాను కానీ ఖచ్చితంగా తాగాలి అట్లా అనైతే ఏం లేదు. ఇంకా మా వాళ్ళు అయితే ఛాయ్లోకి ఇష్టం వచ్చిన వాళ్ళు మురుకులు ఇంకా బిస్కెట్స్ ఏవి నచ్చితే అవి వేసుకొని అయితే తినేసి వాళ్ళు అయితే కూర్చున్నారు. అందరికీ ఆకలి వేస్తుంది, నేనైతే ఇంకా గాప్ గాప్ అని చేస్తున్నాను ఆకలి ఆకలి అని. ఛాయ్ తాగకుండా నిన్ను ఎవరు వద్దన్నారు తినే అని మా అమ్మ అయితే నన్ను అంటుంది. చికెన్ అయితే ఇంకా మొత్తం దాంట్లో వేసి చికెన్ అయితే కలిపేస్తుంది. చికెన్ మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగా అయ్యింది. మటన్ అయితే కుక్కర్కి పెట్టేసాం కానీ ఎందుకో మటన్ కుక్కర్కి పెట్టేసిన తర్వాత ఇంకా విజిల్స్ ఒక ఫైవ్ ఎయిట్ వచ్చినాక విజిల్ బంద్ చేసి మళ్ళీ మటన్ని తాలింపేసి చేసినాం కానీ ఎందుకో మటన్ అయితే అంత మంచిగా అనిపించలేదు. ఇంకా ఇక్కడ చికెన్ అయితే పొయ్యి మీద పెట్టాం కదా, ఇంక ఇక్కడైతే మటన్కి మా అక్క ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి ఇంకా మటన్ కూడా కడుగుతుంది. మటన్ కూడా కుక్కర్కి వేసి పెట్టేసి చికెన్ కంటే ఫాస్ట్గా మటన్ చెయ్యాలి అని అయితే అనుకున్నాం, ఎందుకంటే విజిల్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని. ఇంకా మా అమ్మ అయితే చపాతీ చేస్తుర్రండి అని నన్ను మా అక్కనైతే పిలిచింది. మా అత్తమ్మ ఉండి ఎందుకులే వాళ్ళకి పిల్లలు ఉన్నారు సతాయిస్తుంటారు అని చెప్పి మా అత్తమ్మ అయితే వద్దని చెప్పి ఇంకా చపాతీ వద్దు రొట్టె వేద్దాం కట్టెల పొయ్యి మీదని అని అయితే రొట్టె అయితే వేసింది మా అత్తమ్మ. ఇంక ఇక్కడ మటన్ నేను పొయ్యి మీద కుక్కర్ మీద పెట్టేసి వస్తే ఇంకా మా అత్తమ్మ అయితే చూస్తున్నారు కదా పొడి ఎంత వేసిందో చికెన్లో, మేము అందరం నూరు చేసినాం అంత వేసినామని, కానీ అసలు ఆ పొడి కారమే లేదు. మా అత్తమ్మ పొడి వేసినప్పుడు అయితే ఆడ పక్కన ఉన్నాం కదా అందరం గట్టిగా అరిచినాం అంత పొడి వేసినామని, కానీ టేస్ట్ చూసినాక అయితే కా పొడి అయితే తక్కువగానే ఉంది, కారం ఎక్కువ ఏం కాలేదు.
చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, నాకు ఇప్పుడు మళ్ళీ ఆ చికెన్ తినాలనిపిస్తుంది. చాలా మంచిగా అయింది అసలు చికెను. మటన్ చేసినాం, నార్మల్గా మటన్ టేస్ట్ బాగుంటుంది అని అయితే మటన్ చాలా మంది తినడానికి ఇష్టపడతారు, కానీ నాకు చికెన్ అంటే పిచ్చి. నాకు ఆ వాయిస్ ఓవర్ ఇచ్చే ఇస్తున్నాను కదా, ఆ చికెన్ చూస్తుంటే ప్రజెంట్ ఇప్పుడు వేసుకొని తినాలనిపిస్తుంది. మా అత్తమ్మ అయితే రొట్టెలు కూడా స్టార్ట్ చేసేసింది. ఇంకా మా అత్తమ్మ రొట్టెలు స్టార్ట్ చేస్తుంటే మా అక్క నేను మేమందరం మళ్ళీ మా అత్తతో రొట్టెలు కొట్టడానికి అయితే చాలాసేపు సతాయించినాం. మేము రొట్టెలు కొట్టే ప్రయత్నంలో అయితే చాలా పొక్కలు పడి అట్లా ఇట్లా ఎన్ని చేసినా మా అత్తమ్మ దాన్ని ఇంకా మళ్ళీ సరి చేసుకుంటూ అలానే చపా రొట్టె అయితే చేసింది. మా అత్తమ్మ అంటుంది, ఇంకెంతసేపు అమ్మ చాలు, ఇంకా మీరు పక్కకు జరగండి, నేను చేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఎండ కొడుతుంది, ప్లస్ ఇంకా మంట కరెక్ట్ మండట్లేదు ఈ గాలికి, ఎంతసేపు ఇక్కడనే కూర్చుందో, వన్ అవర్ అవుతుందేమో, ఇంకెంబడెంబడి అన్నీ చేసి నా కాళ్ళు కూడా నొప్పులు పడుతున్నాయి, జర ఏం అనకండి జరగండి అంటే కూడా మేము వినట్లేదు. ఇంకొక రొట్టె నేను ట్రై చేస్తే ఇంకొక రొట్టె నేను ట్రై చేస్తాను అని మేమైతే ఇదే ఆటలు ఆడుతున్నాం అక్కడ. ఇంకా మా అత్తమ్మ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, నవ్విపిస్తూ నవ్వుతూ మేమైతే మంచిగా ఉంటాం అందరం. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నాం బోనాల పండుగకి. వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందేమో మేము అందరం కలవక. ఇంకా మా చిన్న ఒక్కతి, ఇంకా మా చిన్నమ్మ మా తమ్ముడు వాళ్ళు అయితే రాలేరు. ఇంకా వాళ్ళందరూ వస్తే మేము ఇంకా చాలా మంది అయితే మేము ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంటిమి. మా పిండి అయితే చాలానే తడిపారు. ఇంకా చపాతీ అయితే చి చపాతీ కాదు సారీ రొట్టె రొట్టెలు అయితే ఇంకా మంచిగా చేస్తుంది మా అత్తమ్మ. నాకు నాకు రాదత్తమ్మ రొట్టె అంటే, అదేం లేదు గిది ఇంతే ఈజీ, ఇట్లా పెట్టుకొని ఇట్లా చేస్తే అయిపోతుంది అని అయితే మా అత్తమ్మ చాలా అంటే చాలా సింపుల్గా చెప్పేస్తుంది. ఈ కట్టెల పొయ్యి కాడ అయితే చాలా ఓపిక మీద వంట చేయాలి. ఇంకా మా అత్తమ్మ రొట్టె చేస్తుంటే మాకైతే కంట్లోకెళ్ళి నీళ్ళు కారుతున్నవి, ఎండ కొడుతుంది, ఆకలి అవుతున్నాయి, అన్నీ ఒకేసారి అవుతుంది. మా అత్తమ్మకి చెప్తున్నాను మా అత్తమ్మకి చెప్తున్నాను అత్తమ్మ ఈ రొట్టెలు అన్నీ నేనే చేసినాను అయితే వీడియోలో చెప్తా అంటే, ఆ సరే చెప్పుకో అని అయితే నవ్వుతుంది. అక్కడ చూసారు కదా మా అత్తమ్మ ఇందాక నవ్వింది. ఇంకా మా అత్తమ్మ అయితే చప్ రొట్టె చేస్తుంటే మా అక్క అయితే ఫోన్ మాట్లాడుతూ ఆ రొట్టెని మలిపి తీసేసి ఇంకా బుట్టలో అయితే వేసేస్తుంది. పిండి అయితే చాలానే తడిపారు, ఎంతసేపు చేస్తారో ఏమో అంటే మా అత్తమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే చేసింది. కాకపోతే మేము మధ్యలో పోయి సగం ఇంకా లేట్ అయితే చేసినాము. మా అత్తమ్మకైతే చెప్తున్నాను, అత్తమ్మ నువ్వు రొట్టెలు చాలా బాగా చేస్తున్నావు, నాకైతే రొట్టెలు చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను కానీ రొట్టెలు మాత్రం నాకు రావట్లేదు అంటే, పెళ్ళికి ముందు నాకు కూడా రాకపోయేవి, పెళ్ళి అయినాకనే నేర్చుకున్నాను అని చెప్తుంది. నేను కూడా ఇప్పుడైతే నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను, నేర్చుకుంటాను అత్తమ్మ అని అయితే మా అత్తమ్మకి చెప్తున్నాను. రొట్టెలు అయితే చాలా బాగా చేస్తున్నారు. చూసారు కదా ఎంత మంచిగా వంగుతున్నాయో రొట్టెలు, రొట్టెలు కూడా వంగుతున్నాయి పూరీలు వంగినట్టయితే చాలా మంచిగా అయ్యింది. ఇంకా మా ఇంట్లో పండగ అయితే ఈ ఇయరు బోనాల పండుగ కూడా ఈ ఇయర్ చాలా అంటే చాలా బాగా అయింది. మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, బోనాల పండుగ కూడా చాలా బాగా అయింది ఈ ఇయర్ మా ఊర్లో. ఇంకా next day అయితే అందరూ చాలామంది అయితే కర్రీ పండుగ చేసుకుంటున్నారు. బోనాల పండుగ రోజు చాలామంది బయట కనిపించారు, కానీ కర్రీ పండుగ రోజు అయితే అసలు ఒక్కరు కూడా బయట అసలు కనిపించట్లేదు. మా అక్క అయితే ఇంతసేపు మా అత్తమ్మకి హెల్ప్ చేస్తూ ఉంది ఫోన్ మాట్లాడుతూ. మా అత్తమ్మ రొట్టె పెనంపై చేస్తే మా అత్తమ్మ మా అక్క రొట్టెని కాలుస్తూ ఉండే. ఇంకైతే మా అక్క ఇప్పుడైతే మా అక్క రంగంలోకి దిగింది. చూస్తున్నారు కదా, మా అక్క కూడా రొట్టె చేస్తూ ఉంది. మా అక్కకైతే రొట్టెలు వచ్చంట, ఈ మధ్యన నేర్చుకుంది, చేస్తుందంట. నీకు రొట్టెలు మంచిగానే వస్తున్నాయి కదా అక్క, ఎందుకు ఊక చేస్తున్నావు, రా అక్క కర్రీ అయితే చేతు అని పిలుస్తున్నాను. ఇంకా మటన్ అయితే ఆ విజిల్ అయితే అయిపోయినవి, విజిల్ తీసి ఇంకా మా అక్కనే రా అక్క ఇంకా మటన్ కర్రీ అయితే చేతువు, ఆకలి కూడా అవుతుంది, ఇంకా అత్తమ్మ చేస్తుందని అయితే చెప్తే మా అక్క అయితే ఇంకా లాస్ట్ ఆ రొట్టె చేసి వచ్చి అయితే మటన్ తాలింపు అయితే వేసింది. ఇంకా మా అక్క ఇంకా మటన్ తాలింపు వేసేసిన తర్వాత ఇంకా అందరం కూర్చోవడానికి అన్నీ ఒక దగ్గరకు అయితే తీసుకురా అని మా అమ్మ చెప్పింది. మా అమ్మ చెప్పినాక ఒక టెన్ మినిట్స్కు నేనైతే ఆ పని చేసినాను. అత్తమ్మ రొట్టెలు చేసుకొని వస్తుంది, నువ్వైతే రా అన్న ఒక దగ్గర పెట్టు, వాళ్ళు ఎంతసేపు అని వాళ్ళే చేస్తారు పని, కొంచెం హెల్ప్ చేయని అయితే అన్నది మా అమ్మ. సరే అని అయితే ఇంకా నేనైతే అన్నీ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక నిమిషం ఆగండి, తినకండి, నేను నా వీడియోలు అన్నీ చూపించుకున్నాక మీరు తిందురని సరే అని చెప్పారు. ఇంకా నేను అన్నీ ఫోన్లో చూపించుకుంటున్నాను. మా పాప అయితే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఒకటే సతాయిస్తుంది. పిల్లలు ఉంటే ఇంకా ఇంతే, ఏం చేస్తాం, ఏం చెయ్యలేము. ఇంకా చూస్తున్నారు కదా, చికెన్ మటన్ బగారా రైస్ ఇంకా రొట్టె. చికెన్ కర్రీ చాలా మంచిగా అయ్యింది. మటన్ కూడా బాగానే అయింది కానీ ఓకే ఓకే అనిపించింది, ఎందుకో తెలీదు. బాగా కాకపోయినా మనమైతే వదలం, నాన్ వెజ్ కదా, ఇక దాన్ని తినాల్సిందే. మంచిగానే అయ్యింది, కాకపోతే ఎందుకో టేస్ట్ కొంచెం చికెనే ఎక్కువ అనిపించింది టేస్ట్ మంచిగా. ఇక అన్నీ పెట్టుకొని సిద్ధమైపోయినా. మా బాబు అయితే ప్లేట్లో నాకు పెద్ద ప్లేట్లు వేస్తేనే తింటానైతే ఆయన ప్లేట్లు ఆయన వేయించుకున్నాడు. ఫస్ట్ పిల్లలకైతే వేసిస్తుంది మా అమ్మ. పిల్లలు వేసిన తర్వాత మేము తిందామని అయితే పిల్లలైతే ఒక రకంగా సతాయిస్తున్నారు. ఇక మేము అందరం కూర్చొని అయితే తినకం స్టార్ట్ చేసినాం. ఎప్పుడెప్పుడు వేస్తుందా, నేను ఎప్పుడెప్పుడు తిందామని అయితే వెయిట్ చేస్తున్నా. నాకు అంత ఆకలి అవుతుంది. మా అమ్మకి చెప్పిన వాళ్ళకి వేసిన తర్వాత నాకు కూడా వేసి అమ్మ, నాకు ఫుల్ ఆకలి వేస్తుంది అని అయితే ఇక మా అమ్మ నాకు కూడా వేసి ఇచ్చింది. మా అమ్మ అయితే పాపం కనీసం ఈరోజు చాయ్ కూడా తాగలేదు, ఒకటే పని ఉంది మా అమ్మకి, అది ఇది అది ఇది అని అయితే. మా అమ్మ అయితే నాకు కర్రీ చేస్తుంది. నాకైతే ఎక్కువ ముక్కలు వేయమక్కమ్మ, మటన్ తింటే నాకైతే కడుపులో నొప్పి వస్తుంది అని అయితే మా అమ్మకి చెప్తే సరే అని మా అమ్మ అయితే ముక్కలు కొంచెం వేసి గ్రేవీ ఎక్కువ వేసింది. నల్లి బొక్క కోసం అయితే నేను మా అక్క కొట్లాట, రెండే నల్లి బొక్కలు వచ్చినాయి దాంట్లో. ఇంకా అది కేజీన్నరనే మటన్ కాబట్టి కేజీన్నర మటన్లో రెండే నల్లి బొక్కలు వచ్చినాయి. ఆ నల్లి బొక్కలు అయితే నేను మా అక్క అది వెతికితే ఒక్కటి దొరికింది, మా అక్క అయితే తినేసింది. ఇంకా వాళ్ళైతే మా అక్క వాళ్ళు తినేసి ఇంకా వాళ్ళకు సావుంటే వెళ్ళిపోయిండ్రు. ఇంకా సాయంత్రం అయితే ఆ నల్లి బొక్క నాకే వచ్చింది. తినేటప్పుడు కూడా వీడియోస్ వదలట్లేదని మా వాళ్ళందరూ నవ్వుతున్నారు.
ఇక మనకు అట్లుంటుంది వీడియోస్ తీసుకోవాలి ఛానల్ అయితే. మా నాన్న మన అసలు తిననీయట్లేదు, నువ్వైతే సిట్రైట్గా కూర్చో అని చెప్తున్నా. మా నాన్నమ్మకైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళు స సై అది మంచి పెట్టుకొని కూర్చోవడానికి అయితే రావట్లేదు. మా బాబు మా నాన్నమ్మ అయితే మేము అందరం తింటుంటే వాళ్ళిద్దరు అయితే చాలాసేపు కామెడీ అయిపోయింది. చిట్టమ్మ నువ్వైనా చెప్పమ్మా, ఇవి నీ కొడుకుకి అస్సలు వింటలేడు, వీడు ఇంతగానం సతాయిస్తున్నా, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కాలు స్ట్రైట్గా పెట్టుకోనికి రాదని, నువ్వు ఒకసారి అట్లా పెట్టుకోవే వాడు వినడు అని చెప్పి ఒక్కసారి అట్లా పెట్టుకొని వాడు ముందర యాక్షన్ చేసింది మా నాన్నమ్మ. మాజా చికెన్ మటన్ చపాతి బగారా రైస్తోని ఎంజాయ్ చేసుకుంటూ ఈ ఇయర్ బోనాలు.